ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా కీసర మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలోని కేజీఎఫ్ హెచ్ఎండిఏ వెంచర్ ముందు అదే గ్రామానికి చెందిన కొందరు పట్టాదారులు ధర్నా నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే బాధితులు మాట్లాడుతూ తమ తాతల ఆస్తి అప్పట్లో అమ్ముకున్నారని, తమ సంతకాలు లేవని, అందుకే కోర్టులో కేసు వేయడం జరిగిందని, ఇప్పుడు ఈ విషయంపై తమకు కోర్టులో స్టేటస్ కో వచ్చిందని, ఎన్నిసార్లు వెంచర్ యజమానికి చెప్పినా పట్టించుకోవడం లేదని తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ధర్నా చేస్తున్న వారిని అక్కడి నుంచి పంపించి వేశారు. కాగా వెంచర్ వేసిన సంతోష్ రెడ్డి మాట్లాడుతూ తాము అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన పట్టాదారుల భూమి నేరుగా కొనలేదని, తాము సత్యసాయి ట్రస్ట్ పట్టాదారు జానకిరాములు వరుసల వద్ద కొన్నామని తెలిపారు. ఆయన హెచ్ఎండిఏ అనుమతిలో లేఅవుట్ వేయడం జరిగిందని, ఇప్పుడు అమ్మిన పట్టాదారుల వారసులు ఇలా చేయడం సరికాదని, ఒకవేళ కోర్టు ఏ విధంగా చెబితే ఆ ఆదేశాలను తాము పాటిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మేము ఇక్కడ దీని మీద నిరసన వ్యక్తం చేయడానికి వచ్చినాం. ఈ ఆర్డర్ వచ్చినా కూడా అమ్మకానికి ప్రయత్నం చేసిండు అనమాట. అమ్మొద్దు అనే కోసం ఇక్కడ జస్ట్ నిరసన చేయడానికి వచ్చింది. మీకు కూడా కాపీ పోలీస్ స్టేషన్ కాపీ ఇచ్చాను సార్. ఎనిమిది వందల పన్నెండు, ఎనిమిది వందల పదమూడు, ఎనిమిది వందల పద్నాలుగు, ఎనిమిది వందల పదిహేను గల సర్వే నంబర్ల పద్దెనిమిది ఎకరాల ఇరవై గుంటలు మా జాగుండే. దాన్ని మా తాతల ఆస్తి ఇది, ఇప్పటి నుంచి వచ్చింది కాదు. ఎనభై డెబ్బై యాభై యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ కిందటి జాగా ఇది. దీనికి ఏదైతే ఉందో ఈ కేసు నడుస్తుండే. ఆ కేసు విషయంలో ఆయన గెలిచి మాది రెండు వేల ఏడులో మాకు ఒక ఆర్డర్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, మా జాగాని మాకు వచ్చింది. మాకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకోర్టుకి వెళ్ళి వాళ్ళు ఏదో ఆర్డర్ తెచ్చుకొని మా అడ్వకేట్లను మేనేజ్ చేసుకొని వాళ్ళు ఆర్డర్ తెచ్చుకొని ఇవాళ ఆ రోజు కూడా దీని ఇది డెవలప్ చేసేటప్పుడు మేము అడ్డుపడడానికి వచ్చాము. మేము కొంతమందిని పెట్టి మమ్మల్ని దౌర్జన్యంగా తోసేసి అన్యాయంగా తోసేసి ఎలగొట్టేశాడు ఇక్కడి నుంచి అని. ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి అన్నాడు. మేము కోర్టులో కేసు పుట్టప్ చేసాము, హైకోర్టులో వేసాము. హైకోర్టులో వేసినప్పటి నుంచే మేము ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇస్తూ ఉన్నాం, ఉడాలో ఇస్తూ ఉన్నాం, ఎంఆర్ఓలు ఇచ్చాము, మేము రిజిస్టర్ ఆఫీస్లో ఇచ్చాము. అప్లికేషన్ ఇచ్చినా కూడా ఆయన పర్మిషన్ తెచ్చుకున్నాడో ఏం తెచ్చుకున్నాడో తెలియదు. ఈ డెవలప్మెంట్ చేసి ఇది ఆపమన్నా కూడా ఆయన విల్లాలు కట్టుకుంటా డెవలప్మెంట్ చేసుకుంటా అమ్ముతున్నాడు. ఈ రోజు కూడా ఉన్న ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాడు. మాకు ఈ మధ్యన స్టేటస్కో ఆర్డర్ వచ్చింది. మాకు ఆర్డర్ వచ్చినాక కూడా ఆయన అమ్మకానికి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కొంతమంది వచ్చారు, అడిగితే కూడా రేట్ చెప్పి ప్లాట్లు అమ్ముతున్నాం అంటున్నాడు. నిన్న మొన్న కూడా వెనకాల పని చేస్తున్నారు, ఏ పని ఆపట్లేదు ఈయన. దయచేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
వాని తాత సొమ్మ, వాని అయ్య సొమ్మ, మా తాతలది ఉన్నారు. యాభై మందిని ఎవరిని కూడా అడగకుండా ఆయన ఇంత చేస్తున్నాడు అంటే ఆయనకి ఎందుకు? ఎవరిని సొమ్మని చేస్తుండు? వాని తాతదా వాని అయ్యదా? రమ్మని వచ్చి మాట్లాడమను ఏదన్నా ఉంటే.
మొత్తం ఎన్ని ఎకరాలమ్మా?
పద్దెనిమిది ఎకరాల
పద్దెనిమిది ఎకరాలు ఇరవై గుంటలు.
పద్దెనిమిది ఎకరాలు ఇరవై గుంటల భూమి ఇంతమంది విడిచిపెట్టి ఆయన ఒక్కడు ఎందుకు వెళ్తాడు? ఆయనకేం అర్హత ఉంది?
దీంట్లో మొత్తం దీంట్లో మొత్తం ఐదు పాళ్ళండి. ఐదు పాళ్ళల్లో ఏం చేస్తాడంటే ఈ స్టార్టింగ్ ఈ డెవలప్మెంట్ ఏదో అడ్డు అడ్డుపడ్డాము. అడ్డుపడ్డప్పుడు ఏమో మీకు న్యాయం చేస్తామని పిలిపించాడు.
వచ్చి మాట్లాడమని మేము వచ్చినాం.
మా దాంట్లో కొంతమందిని పిలిపించాడు.
ఇంతకు ముందుకు కూడా వచ్చినాం మేము. వస్తే మమ్మల్ని లాఠీగా వెళ్ళగొట్టేసిండు. మేము కోర్టు నుంచి తెచ్చుకోమన్నాడు, మేము తెచ్చినాము. వచ్చినా మీద కూర్చున్నాం. రమ్మని చెప్పేదని ఉంటే మాట్లాడతాం మేము, అంతే.
వేరే వాళ్ళని పంపించి కూడా వేరే వాళ్ళని పంపించి కూడా మీకు న్యాయం చేస్తామని పిలిపించిండు.
ఇంకొకటి ఏమి లేదు. మేము ఏడికంటే ఆడిపోతాం.
మా దాంట్లో కొంతమంది వెళ్ళి మాట్లాడొచ్చారు. ఆ ఐదు పాళ్ళల్లో ఇద్దరు పాళ్ళకి ఏం న్యాయం చేసిందో లేదు, వాళ్ళు రాలేదు. మా మూడు పాళ్ళకి సంబంధించి దండు ఫ్యామిలీ, చెంచల ఫ్యామిలీ, కొల్కూరు ఫ్యామిలీకి సంబంధించి మేము కేసు వేసుకున్నాం. మేము
ఎన్ని కుటుంబాలు మొత్తం?
ఐదు కుటుంబాలు.
మొత్తం ఐదు కుటుంబాలకు సంబంధించిన జాగ ఇది. ఇద్దరు.
ఇది నైంటీ ఫోర్లో వీళ్ళు ఈ కొల్కూరి దండు ఫ్యామిలీ వీళ్ళందరూ ఒక ఐదుగురు ఫ్యామిలీలు కలిసి సత్యసాయి ట్రస్ట్ అని ఒక పర్సన్కి అమ్మారు. జానకి రాములు అని ఈసీఐలో ఎంప్లాయీ. ఆయన స్కూల్ పెడదామని కొన్నాడు. ఆయన కొన్నాక ఏమైంది, టూ థౌజండ్ ఫైవ్లో మళ్ళా వీళ్ళు చంద్రారెడ్డి అని ఇంకొక ఆయనకు అమ్మిండ్రు. లక్ష్మీనారాయణ చంద్రారెడ్డి అని ఇద్దరికి అమ్మిండ్రు. మళ్ళీ సెకండ్ రిజిస్ట్రేషన్ ఏమని, మేము ఈ పిల్లలం ఉన్నాము, మేము సైన్ పెట్టలేదు, మా తాతల ఆస్తి, వాళ్ళు మాకు ఇది మా సహకారం లేకుండా వాళ్ళు అమ్మినందుకు వాళ్ళకి చెల్లదని చెప్పి మళ్ళీ టూ థౌజండ్ ఫైవ్లో అమ్మిండ్రు. ఆ టూ థౌజండ్ ఫైవ్లో అమ్మినాక ఏమైంది, మళ్ళా టూ థౌజండ్ నైన్టీన్లో ఈ సత్యసాయి ట్రస్ట్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ వల్ల కోర్టు ఆర్డర్ వచ్చింది. లోవర్ కోర్టులో గెలిచినాం. ఆర్డర్ కాపీ కూడా ఇప్పుడు మీ అందరికీ ఒక కాపీ ఇస్తా. దాని తర్వాత ఏం చేసిండ్రు వీళ్ళు, ఆర్డర్ కాపీ వచ్చినాక ఈ లిటికేషన్లో ఆయన కూడా ఓల్డ్ అయిపోయిండు. టూ థౌజండ్ నైన్టీన్లో ఆయనకు ఆర్డర్ వచ్చింది. పాపం ఇరవై ఏళ్ళు కొట్లాడిండు ఆయన, జానకిరాములు అనే మనిషి. ఇరవై ఏళ్ళు కొట్లాడినాక టూ థౌజండ్ ట్వంటీలో చచ్చిపోయిండు ఆయన. చచ్చిపోతే ఏమైంది, ఇక వాళ్ళ పిల్లలు, వాళ్ళ లీగల్ హెయిర్స్, వాళ్ళ అక్క ఒక కొడుకున్నాడు, ఒక ఆమె ఓల్డ్ ఏజ్ మదర్ ఉంది. వాళ్ళందరూ ఏం చేసిండ్రు, వచ్చి ఇట్లా మేము అమ్ముతాం ఈ జాగా అంటే గురుదేవి అనేట ఆమె కొన్నది. కొన్నాక దీన్ని లేఅవుట్ డెవలప్ చేసి దీన్ని ప్లాట్ల లెక్క చేసినాం. దాని తర్వాత వీళ్ళు ఈ చంద్రారెడ్డి వీళ్ళందరూ వచ్చేసి ఇట్లా మేము ఓడిపోయినాము అది ఇది అని చెప్పి చెప్పిండ్రు. వాళ్ళంతా సెటిల్ అయిపోయినరు. వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు ఫస్ట్ సారి సత్యసాయి ట్రస్ట్కి అమ్మిండ్రు, సెకండ్ టైం ఏమో మళ్ళా చంద్రారెడ్డికి అమ్మిండ్రు, థర్డ్ టైం ఇప్పుడు వచ్చి మాకు ఇంకా ఆయనలు ఉంది అని చెప్పి వీళ్ళ మన్మళ్ళు, అంటే తాతలు తిన్నారు, తండ్రులు తిన్నారు, మళ్ళీ ఇప్పుడు మన్మళ్ళు వచ్చి మాకు ఉంది ఇలా హక్కు అని వస్తుంది.
మూడో తరం అడుగుతున్నారు డబ్బులు
మూడో తరం అడుగుతున్నట్టు ఇప్పుడు అర్థం. ఇది ఎటు ఎంతవరకు న్యాయము నాకైతే ఇది అర్థమైతలేదు. ఏడు దాకా పోతుంది? వీళ్ళ పిల్లలు వీళ్ళ మన్మళ్ళు కూడా వచ్చి తింటారా ఇప్పుడు? అది ఏదుందో ఇప్పుడు కోర్టు ఆర్డర్ వచ్చింది అంటారు, స్టేటస్ కో అని ఇలా క్లియర్గా కనబడుతుంది.
ఈ మీ దగ్గర అమ్మినట్టు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర?
వాళ్ళ దగ్గర తీసుకుని
ఆ ఉన్నాయి, సేల్ డీడ్ కాపీస్ అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఆ సేల్ డీడ్ కాపీస్ ఉన్నాయి. ఆ ట్రస్ట్ మళ్ళీ వేరే కంపెనీకి అమ్మిండ్రు, ఆ కంపెనీ నుంచి డెవలప్మెంట్ అయింది, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది, ఫైనల్ లేఅవుట్ రిలీజ్ అయింది. ఇది మీకు ఇది ఓన్లీ లేఅవుట్ చేసి మనం ఎల్పి నెంబర్ మీద అమ్ముడు కాదు, ఫైనల్ లేఅవుట్ అయిపోయినాక ఓసీ వచ్చినాకనే మనం ఇది స్టార్ట్ చేసినాం అమ్మడం.
మీ దగ్గరకు వచ్చేసరికి ఎన్నోసారి అమ్మిళ్ళు, మీ దగ్గరకు వచ్చేసరికి ఎన్ని చేతులు మారినాయి ఇవి ఈ land?
ఇది first first registration Sathya Sai trust ఉంది కదండి, వాళ్ళది లోవర్ కోర్టులో ఆర్డర్ ఉంది.
ఓకే.
ఆర్డర్ ప్రకారంగా కొన్నాం మేము.
ఆ సెకండ్ రిజిస్ట్రేషన్ వాళ్ళని కన్సెంటింగ్లో పెట్టి కొన్నాం. మళ్ళీ సెకండ్ రిజిస్ట్రేషన్ వాళ్ళని కూడా విట్నెస్లో పెట్టి అప్పుడు కొన్నాం.
అయినా ఏం చెప్తున్నారు వాళ్ళకి మరి?
ఇది ఏదున్నా కోర్టు నుంచి తెలుసుకోవాలని చెప్తున్నా. వీడికి వచ్చి ఇట్లా లేఅవుట్ దగ్గర గడబడి చేస్తే అదంతా ఎవరికి మంచిది కాదు. ఇది మీ అన్ని న్యాయపరంగా అన్నీ తెలుసుకొని కరెక్ట్గా రావాలి. ఇప్పుడు న్యాయం కోర్టు చెప్పింది అనుకోండి, ఇది వాళ్ళదే జాగా వాళ్ళకి ఇచ్చేయండి అంటే ఇప్పుడు తాళం వేసి ఇచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతాను, నాకేం అభ్యంతరం లేదు. బట్ అట్లా కాదని చెప్పి మమ్మల్ని ఏదో బ్లాక్మెయిల్ చేసి రచ్చకు లేపి అది ఇది ఆ పేరు ఈ పేరు వాడి దాన్ని బదలాం చేస్తానంటే ఇది మంచిది కాదు.
అమ్మో, ఇంత పెద్దదా?